ముఖ్యంగా ఈరోజు ఇటంగి వారి పని లిఫ్ట్ స్కీమ్ను మనము పంపింగ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది గతంలో అక్టోబర్లో ఒకసారి ఈ చెరువులో ఒకసారి నింపినాము మళ్ళీ మళ్ళీ రెండోసారి నింపడం కోసం మనం స్టార్ట్ చేయడం జరిగింది ఈ దీని వల్ల మొత్తం రైతులకు భూగర్భ జలాల గురించి సాగునీటికి మరియు తోటలకు అన్నాను ఇబ్బంది మనం ఈ స్కీమ్ ముఖ్యంగా ఉపయోగపడుతుంది ప్రతి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఎకరాకు ఎండి పంట ఎండిపోకుండా ఉండేదానికోసం ఆరు ఎకరాలు చంద్రబాబు గారు చేస్తున్నారు మనకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ పంప్ హౌస్ లో ఐదు మోటళ్ళు ఉన్నాయి కేవలం రెండు మాత్రమే పనిచేస్తున్నాయి ఎన్నో వందల కోట్లు అనవసరం వాటి కోసం పనిచేసి వెయిట్ చేసినారు కానీ కనీసం మోటార్లు రిపేర్ చేసిన పాపాను ఈ రోజు పోలే అన్నిటికైనా దౌర్భాగ్యం ఏ విషయం ఏంటంటే కనీసం దీనికి ఆపరేషన్ మెయింటెనెన్స్ ఎస్టిమేట్ కూడా ఇంతవరకు ఈ ఈ కి స్కీమ్ కుట్టినప్పటి నుంచి దీనికి ఎస్టిమేట్ కూడా ఇంతవరకు ఎస్టిమేట్ కూడా శాంక్షన్ కాలేదు కేవలం ఇప్పుడు ఎస్టిమేట్ శాంక్షన్ అవుతుంది బడ్జెట్ కూడా లేకుంటే మన బడ్జెట్ లో దీనికి బీబిసి కి అదే బిబిసి బడ్జెట్ లో బడ్జెట్ కేటాయ్ కేటాయించారు ఈ స్వీట్స్ ఆన్ ఈ పంపులన్నీ తయారు చేపించి ప్రతి ఎకరాకు నీళ్ళ నీళ్ళందరికే సకాలం నీళ్లందరికే కృషి చేస్తున్నాం థ్యాంక్ యూరోజు పల్లె వాటర్ పంపింగ్ కోసం ఇక్కడికి రావడం జరిగింది గతంలో కూడా రైతులు రావడము దీంట్లో ప్రత్యేకంగా మన రవి ప్రత్యేకమైన పెట్టి ప్రతి ఒక్క చెరువుకు నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశం సంకల్పం బలంగా ఉంది చైర్మన్ చేసి ప్రత్యేకంగా ప్రతి వారము అమరావతికి పోయి నిమ్మ నిమ్మల నాయుడు కలిసి ఇక్కడ ఉండే సమస్య ఇందాక జోగిడ్ చెప్పాడు కనీసము ఇది ఈ పాడ అనేది శాశ్వతం కాదని అందరికీ తెలుసు ఈ పాడలో పెట్టి దీంట్లో ఉద్యోగులు లేకుండా చేసి ఈ మెయింటెనెన్స్ కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి గత ప్రభుత్వం చేసింది దాని అన్ని చక్కదిద్ది ప్రతి పంటకు ప్రతి సకాలంలో సీజనల్ గా అంటే ఎండాకాలం అయితే రైతులకు ఇబ్బంది కలుగుతూ తాగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఆ దాన్ని పూడ్చడానికే ఇప్పుడు మేము ఈ ప్రయత్నం చేస్తూ వాళ్ళు చేసిన నష్టాన్ని పూడ్తూ మళ్ళీ ఇప్పుడు ప్రతి రైతుకు ప్రతి తాగు తాగునీరుకు అంటే ప్రతి ఇంటికి కూడా అందేట్టుగా చేస్తూ ఈ ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వస్తున్నాం గతంలో లింగాల్లో గాని వెల్దండలలో గాని లోపటూతుల్లో గాని అవన్నీ కూడా జోగిరెడ్డి ప్రారంభోత్సవం చేస్తూ వచ్చాడు మన చెల్లపల్లి కూడా మామండలంలో కూడా చేశాడు ప్రతిదీ కూడా లోపభూ ఇష్టంగా చేసిన గత ప్రభుత్వంలో నష్టం వల్లనే ఇవన్నీ సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి ఒక ఉద్యోగి ఇక్కడ ఉంటే దాని మెయింటెనెన్స్ వేరుగా ఉంటాయి ఆ ఉద్యోగి లేనప్పుడు దాని మెయింటెనెన్స్ ఇబ్బంది పడినప్పుడు దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఎంత ఇబ్బందో ఎంత కష్టమో మన అధికారులను అడిగితే చెప్తారు ఇవన్నీ కూడా సకాలంలో పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఒక్క ఇంటికి కూడా సాగునీరు తాగునీరు ఇస్తూ వేంపల్లె కూడా ఇందాక మనం ఈ గారిని అడిగా అడిగాము వచ్చే వేసవిలో చాలా ఇబ్బందులు వస్తాయి తాగునీరుకి వేంపల్లె పట్టణానికి దానికి కూడా ఆ ఆ నదిలోకి నీళ్లు తీసుకునే కూడా త్వరలోనే ఒక కార్యాచరణ చేసి మేము ప్రత్యేకంగా ఆయన రిక్వెస్ట్ చేశాము ఆయన కూడా దీన్ని సహకరిస్తా అని చెప్పాడు దానివల్ల ఎందుకంటే వేంపల్ వచ్చే నీటి ఎద్దడి కూడా లేకుండా చేయడమే మా మా రవి చిత్తశుద్ధి మీకు తెలుస్తుంది వచ్చే భవిష్యత్తులో కాబట్టి మీ అందరి సహకారంతో మేము ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తి చేస్తామని తెలియజేస్తూ 先老几说。<Yeah. S 2>